Hi, welcome to Telugu journalist channel. నా పేరు Vishnukumar. RC exams and telugujournalist and Telangana exams ఆధ్వర్యంలో మనము ఈ yuva telangana అనే ఒక పేపర్ని నడుపుతున్నాము, ఈ పేపర్ నడుపుతున్నాము. మీరు అందరూ దాన్ని epaper.yuvatelangana.netలో మీకు దొరుకుతుంది, అది చూడొచ్చు. దీనికి సంబంధించిన లింక్ను కూడా నేను కింద పెడతాను, ఈ వీడియో డిస్క్రిప్షన్లో అనేది పెడతాను. ఇవాళ మేము తెలంగాణ పేపర్లో, యువ తెలంగాణ పేపర్లో కవర్ చేసినటువంటి వార్తల్ని బ్రీఫ్గా నేను వివరించే ప్రయత్నం అనేది చేస్తాను. ఇక్కడ ఫస్ట్ మేము తీసుకున్నది ఏంటంటే కోదండరామ్ సార్ తప్పు చేశారా అన్నది యాంగిల్లో ఒక ఐటమ్ అనేది తీసుకున్నాము. ఎందుకంటే ఆయన ఉద్యమాల్లో హీరోగా నిలిచాడు, కానీ రాజకీయాలకు వచ్చేసరికి జీరో అయిపోయారు. తర్వాత కాంగ్రెస్కి అండగా నిలవడం మీద కొంతమంది విమర్శలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ మీడియా కానీ బీఆర్ఎస్ నుంచి కూడా విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే చాలామంది మాత్రం ఈ డర్టీ పాలిటిక్స్లోకి కోదండరామ్ గారు అనవసరంగా వచ్చాడని చెప్పేసి కొంతమంది అనేవాళ్ళు ఉన్నారు. ప్రశ్నించే శక్తిగా అంతకుముందు ఆయన మానవ హక్కుల కార్యకర్తగా చేశారు ఈ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలోకి రాకముందు. మరి అటువంటి వ్యక్తి మళ్ళీ తర్వాత పొలిటికల్ జేఏసీ కన్వీనర్గా చేశారు. ఇలాంటివన్నీ మంచి పనులు చేసుకుంటూ వచ్చి రాజకీయాల్లోకి వచ్చి పొరపాటు చేశారేమో, ఆయన ప్రశ్నించే గొంతుకగా ఉంటేనే పోతుందేమో అని చెప్పేసి చాలామంది అయితే ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నారు. లేటెస్ట్గా ఆయనకి సంబంధించినటువంటి మన సుప్రీంకోర్టు తాజా తీర్పుతోటి గవర్నర్ కోటాలో ఎంపికైనటువంటి కోదండరామ్ పదవిని కోల్పోయారు. రాష్ట్ర రాజకీయాల ఉద్యమాల్లోని అన్ని వర్గాలను కానీ అన్ని పార్టీలను కానీ ఏకతాటి మీదకి తీసుకొచ్చిన ఘనత ఆయనదే. అలాంటి వ్యక్తి రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ ఒంటెత్తు పోకడల్ని ఇదిగా లేక ఇతర రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలని, ఇతర పార్టీల ఎమ్మెల్యేలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో చేర్చుకోవడము, ఈ కడప ఈ దాటుడు వ్యవహారాలు ఇట్లాంటివన్నీ, జంపింగ్ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ కూడా ఆయన విమర్శలు అయితే అప్పట్లో చేశాడు. దాంతో ఆయన్ని వ్యతిరేకంగా కొంచెం ఆయనకు వ్యతిరేకంగా కేసీఆర్ వ్యవహారం అనేది చేశారు. ఒకరోజు అర్ధరాత్రి పూట కూడా ఆయన తలుపులు బద్దలు కొట్టి మరీ తీసుకెళ్ళి ఆయన అరెస్ట్ చేయడం అనేది ఆ రోజు నిజంగా అందరూ కూడా అప్పట్లో ప్రతి ఉద్యమకారుడు కూడా బాధపడ్డాడు. ఎందుకంటే కోదండరామ్ గారు ఆయన సంపాదించుకుంది ఏమీ లేదు, దీంట్లోకి వచ్చిన ఉద్యమాలకు వచ్చిన తర్వాత అని అంటారు. అలాంటి వ్యక్తిని ఇలా రాజకీయాల్లోకి వచ్చి అనవసరంగా ఇదైపోయాడు అన్నాడు. తర్వాత తెలంగాణ జనసమితి పెట్టారు. జనసమితి పెట్టి 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒప్పించింది ఆయన్ని, మీరు పోటీ చేస్తే మళ్ళీ ఆ ఉద్యమ పార్టీకి సంబంధించినటువంటి ఇవన్నీ చీలిపోతాయని చెప్పేసి చేసిన తర్వాత ఆయన ఆ పోటీ నుంచి అయితే తప్పుకున్నారు. తప్పుకున్న తర్వాత నుంచి అప్పటి నుంచి ఆయనకి దీంట్లో ఎమ్మెల్సీ ఇప్పిద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ చేశాడు. కానీ అదంతా ఇప్పుడు మొత్తానికైతే సుప్రీంకోర్టు రద్దుతోటి మొత్తం పోయింది. సెప్టెంబర్ 17న మళ్ళీ తుది తీర్పు అయితే వెల్లడే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో కోదండరాం తప్పు చేశారా అన్న యాంగిల్లో రకరకాలుగా సోషల్ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. కొంతమంది సమర్థించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. విమర్శకులు మాత్రం అధికార వ్యామోహంతో రేవంత్ పక్కన నిలబడ్డారని చెప్పేసి విమర్శించే వాళ్ళు ఉంటే, మద్దతుదారులు మాత్రం ఉద్యమ సంధానకర్తగా ఉన్నటువంటి ఆయన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ గౌరవించలేదు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గౌరవించాడు, తప్పేంటి అని చెప్పేసి అంటున్నారు. కోదండరాము వ్యక్తిగతంగా అవినీతిపరుడు కాదు, కుసంస్కారి కాదు, ఒక ఉద్యమకారుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, జేఏసీ కన్వీనర్గా ఇలా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన చాలా ఇది ఉన్నాడు. ఉద్యమకారుడిగా, జేఏసీ కన్వీనర్గా తెలంగాణ ప్రస్థానం అనేది ఆయన సమాజంలో, తెలంగాణ సమాజంలో ఎప్పటికీ కూడా నిలిచే ఉంటుంది. అయితే వర్తమాన రాజకీయాలకు మాత్రం ఆయన సూట్ కావట్లేదు, ఆయన ఇది అవ్వట్లేదు, పనికిరాని వ్యక్తి. కానీ అప్పట్లాగే గతంలో పౌరహక్కులకు ఎట్లా ఉన్నారు అలాగే ప్రశ్నించే వ్యక్తిగానే మళ్ళీ ఉంటే బెటరు ఆయనకి రాజకీయాల కంటే కూడా అని చెప్పేసి కొంతమంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించిన వార్తను మేము ఈరోజు ఫస్ట్ పేజీలో ఇచ్చాము. ఇక నిన్న క్లౌడ్ బరస్ట్ ఒకటి జరిగింది, జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్ జరిగింది. దానికి సంబంధించిన వార్తని కవర్ చేసాము. 46 మంది చనిపోయారు, 38 మంది పరిస్థితి విషమంగా ఉంది, 167 మందిని సహాయ సిబ్బంది రక్షించారు. ఇంకా చాలామంది తెలియట్లేదు, ఇద్దరు సిఐఎస్ఎఫ్ జవాన్లు కూడా చనిపోయారన్నట్టుగా తెలుస్తుంది. మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అని అంటున్నారు. ఇది జమ్మూ కాశ్మీర్లోని చో సిటీలో కిష్టవర్ ఎగువ ప్రాంతంలో కుంభవృష్టి గురిచేసి మొత్తం పడుకుంటూ ఆ కొండల మీదుగా వరద అంతా వెలువలాగా వచ్చి పడిందట. వచ్చి పడేసరికి చాలా షాపులు కానీ, భవనాలు కానీ, బిల్డింగ్లు, ఇళ్ళు మొత్తం అన్నీ కూడా కొట్టుకుపోయినాయి. అక్కడ మాచైల్ మాత మందిరానికి వెళ్ళే వాళ్ళు భక్తులు చాలామంది అక్కడ ఉన్నారట. దాంతో వాళ్ళందరికీ ఇప్పుడు ప్రమాదం అనేది జరిగింది. ఇక పహల్గామ్లో కూడా భారీ వర్షాలు, వరదలు అనేవి ముంతెచ్చినాయి. ఈ అమిత్ షా కూడా వాళ్ళతో మాట్లాడారు. ఇవాళ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి కొంచెం తగ్గించుకోవాలి, ఓన్లీ ఫ్లాగ్ హోస్టింగ్ తప్ప ఇంకా వేరే కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అట్లాంటివి వద్దు, ఎట్ హోమ్ కూడా వద్దని చెప్పేసి ఒమర్ అబ్దుల్లా సీఎం అయితే డిసైడ్ అయ్యారు. ఇక మళ్ళీ తెలంగాణకి ఇంకా 5 రోజులు భారీ వర్ష సూచన ఉందట. జిల్లాకి ₹1 కోటి ఇస్తున్నట్టుగా నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. జిల్లా కలెక్టర్లతో మంత్రి పొంగులేటి మొత్తం వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన సెక్రటరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ అనేది పెట్టారు. పెట్టేసి జిల్లాకే ₹1 కోటి కేటాయిస్తున్నాము, ఎవరు కూడా ఇక్కడ ఆస్తి నష్టంగానే ప్రాణనష్టంగానే జరగకుండా చూడాలి, చర్యలు తీసుకోవాలి, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు ఖాళీ చేయించండి అని చెప్పేసి ఆయన ఒక సమీక్ష అయితే నిర్వహించారు. దానికి సంబంధించిన వార్తను మేము కవర్ చేశాము. ఇక సీఎం రేవంత్ మీద కేటీఆర్ ఫైర్, ఏం గుండాగిరి చేస్తున్నావా అని చెప్పి ఒక ఐటమ్ని మేము కవర్ చేశాము. అది ఆ ఐటమ్ ఏంటంటే పోడు పట్టాల కోసం ఉద్యమిస్తున్నటువంటి రైతులకు అండగా నిలబడిన బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సహా ఇతర లీడర్లను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి కేటీఆర్ తప్పుపట్టారు. హరీష్ రావు కూడా తప్పుపట్టారు. కుమరంభీం జిల్లా, ఆసిఫాబాద్ జిల్లా దిండా రైతన్నలకు మద్దతుగా నిలిచేందుకు అరెస్ట్ చేస్తారా? రైతన్నలకు మరి సంకళ్ళు వేసి తీసుకుపోతుంటే మేము వాళ్ళు అడ్డుకున్నాము, వాళ్ళు నిర్బంధించడాన్ని అడ్డుకున్నాము, అడ్డుకుంటే మా మీద ఇట్లా చేస్తారా అని చెప్పేసి దాని మీద అయ్యాడు. తర్వాత హరీష్ రావు కూడా సేమ్ ఇష్యూ మీద ఫోకస్ చేశారు. ఇక పార్టీ చీఫ్లకు సవాల్గా మారిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది కూడా మేము యువ తెలంగాణ పేపర్లో కవర్ చేశాము. ఇది ప్రతి పార్టీ అధ్యక్షుడికి కూడా, ఇది పార్టీ చీఫ్లకు అందరికి కూడా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలవాలి అని చెప్పేసి ఒక పట్టుదల అయితే ఉంది. త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మాగంటి చనిపోయారు కాబట్టి ఆయన స్థానంలో మళ్ళీ ఉప ఎన్నిక అనేది జరగబోతుంది. ఆ ఉప ఎన్నికల్లో ఎవరు కాంగ్రెస్ అధికార పార్టీ ఏంటంటే కాంగ్రెస్ మళ్ళీ ఆ సీటుని బీఆర్ఎస్ నుంచి లాక్కోవాలి, అధికార పార్టీగా నిలబెట్టుకోవాలని చెప్పేసి గట్టి ప్రయత్నంలో ఉంది. కాంగ్రెస్ మహేష్ పిసిసి చీఫ్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కానీ రేవంత్ రెడ్డికి కానీ ఇది ఒక ప్రతిష్టాత్మకంగా మారింది. అటు బీఆర్ఎస్కి ఏమో సిట్టింగ్ సిటీ ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోవాలి, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని నిరూపించుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ అయితే ప్రయత్నం చేస్తుంది. ఇక బీజేపీ కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి రామచంద్రరావు కూడా దీన్ని గెలుచుకోవడం ద్వారా ఆ అధిష్టానం దగ్గర తన మార్కులు కొట్టేయచ్చు, రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ వీటన్నిటికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఆయన అయితే భావిస్తున్నారు. దానికి సంబంధించిన వార్తను మనం కవర్ చేశాము. ఇక ఏపీలో సంచలనంగా సృష్టించినటువంటి ఒంటిమిట్ట పులివెందులు టీడీపీ విజయానికి సంబంధించిన వార్తను కూడా మనం కవర్ చేశాము. ఇంకా ఈ ఆపరేషన్ సింధూరు విజయోత్సవం స్వతంత్రం స్పెషల్గా ఈసారి అయితే నిర్వహిస్తున్నారు. మనము మేలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం గెలవడం అనేది పాకిస్తాన్ మీద గెలవడాన్ని ఇది చేస్తూ దానికి సంబంధించి ఈరోజు ఎర్రకోట మీద జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోడీ అదే మాట ప్రకటించారు. ఇక ఆదిలాబాద్లో IT హబ్తో ఉపాధి అని చెప్పేసి గిరిజన బిడ్డలకు సాఫ్ట్వేర్ జాబ్స్ లభిస్తున్నాయని చెప్పేసి ఇది బీఆర్ఎస్ హయాంలో ఏర్పాటైనటువంటి దాన్ని టెక్నాలజీ IT హబ్గా మార్చడానికి అని చెప్పేసి ఇప్పుడు దాన్ని ఇంకా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక దాన్ని ఇంకా డెవలప్ చేస్తుంది. దాంతో అక్కడ గిరిజనులు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా ఉపాధి దొరికే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే కొంతమందికి జాబ్స్ అనేవి వచ్చినాయట, ఒక 50 మెంబర్స్కి వచ్చినాయట. ఇంకా 1900 మంది దాకా ఉపాధి అవకాశాలు దొరికే అవకాశాలు అయితే అక్కడ ఉన్నాయట. దానికి సంబంధించినటువంటి వార్తని దాంట్లో కవర్ చేసాము రెండో పేజీలో. ఇక ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీస్తామని చెప్పేసి పాకిస్తాన్కి భారత్ హెచ్చరిక చేసింది. మన అణుయుద్ధానికైనా మేము రెడీ అని చెప్పి మునీర్ వ్యాఖ్యలు చేయడము, ఇక్కడ మరి సింధు నది నీళ్లు వదలకపోతే చూస్తాం, యుద్ధానికి సిద్ధమని చెప్పేసి ప్రధాని షరీఫ్ మాట్లాడడము, ఇవన్నీ కలిపి దీన్ని బట్టి భారత విదేశాంగ శాఖ గట్టి వార్నింగ్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వార్తనైతే మనము కవర్ చేస్తున్నాము. ఇక ఖమ్మం జిల్లా కలెక్టర్కి సంబంధించినటువంటి విద్యార్థులకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి చేశారు, మీటింగ్ కూడా పెట్టారు. దానికి సంబంధించిన వార్తని మనము కవర్ చేసాము. ఇక మనం యువ తెలంగాణలో కంపల్సరీగా మనం వారంలో ఒక 2-3 రోజులైనా సరే కంపల్సరీగా స్మార్ట్ స్టడీస్కి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే ఇస్తున్నాం మనం. అందులో భాగంగా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో journalist ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కానీ IOCLలో 475 అప్రెంటిషిప్లకు సంబంధించిన వార్తలను అయితే మనం కవర్ చేసాము. ఇంకా ఇది HCLలో ట్రేడ్ అప్రెంటిస్షిప్లకు సంబంధించినటువంటి ఇది అంటే న్యూస్కు మన జాబ్కి సంబంధించి జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి దానికి సంబంధించిన వార్తలను మనము 4వ పేజీలో కవర్ చేసాము. ఇంకా నెక్స్ట్ 5వ పేజీలోకి వచ్చేసరికి సినిమాలు కవర్ చేసాము. సినిమాల్లో నాగార్జున పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అని చెప్పేసి కూలీలో ఎక్కువ మంది దృష్టి పెట్టారు. దాని మీద ఒక ఇదైతే సుప్రీంకోర్టు తీర్పుతో బెయిల్ రద్దయింది. నటుడు దర్శనాన్ని పవిత్ర గౌడ్ను వాళ్ళు అరెస్ట్ చేశారు, వాళ్ళ జైలుకు పంపారు. దానికి సంబంధించిన ఇది కవర్ చేసాము. ఇంకా 30% వేతనాలు పెంచాలని చెప్పేసి సినీ కార్మికుల ఫెడరేషన్ చేస్తున్న సమ్మెకి సంబంధించి ఇవాళ తెలంగాణ వీళ్ళు అయితే సమావేశం అయితే అయ్యారు. వేతనాలు పెంపుకి ఒప్పుకుంటున్నట్టుగా ఒక ప్రకటన అయితే దిల్ రాజు నుంచి వచ్చింది. కానీ దానికి సంబంధించి మళ్ళీ ఏవో కొన్ని కండిషన్స్ అయ్యి పెట్టారు, చూడాలి. దానికి సంబంధించి ఇంకా వాళ్ళ దాదాపు 10 రోజులు అయినట్టుంది. వాళ్ళు ఇంకా ఇదైతే బాగుండు, వాళ్ళు పాపం చేసుకుంటే తొందరగా వాళ్ళకి ఫుడ్ దొరికే అవకాశం ఉంటుంది. ఆకలి కేకలు ఉన్నాయి, ఎందుకంటే దొరికేదే వాళ్ళకి 10-15 రోజులు సినీ కార్మికులకి వరకు. దాంతో మళ్ళీ ఇప్పుడు ఈ సమ్మె ద్వారా ఇంకా వచ్చే డబ్బులు ఆ 8 రోజులు 10 రోజులు డబ్బులు కూడా రావు. నెల రోజులు నెలలో 10-15 రోజుల కంటే వాళ్ళు ఎక్కువ పనిచేయరు. ఆ డబ్బులతోనే మిగతా రోజులంతా కూడా కలుపుకోవాల్సిన సమయం వాళ్ళకైతే వాళ్ళ న్యాయం ఉంది వాళ్ళ కోరికలలో. ఇది యువ తెలంగాణ పేపర్కి సంబంధించినటువంటి ఇవాళ ఇచ్చినటువంటి వార్తలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీరు ప్రతిరోజు కూడా మన పేపర్ని ఈ పేపరు యువ తెలంగాణ అని కొడితే మీకు దాంట్లో వస్తుంది, చూడొచ్చు మీరు. ఇది ఇవాళ మన తెలుగు journalist ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.